Hi, welcome back, welcome to our K R videos, welcome back farmers. ఈ డిస్ప్లేలో కనిపించేటటువంటి ఫామ్లో ఇది ఈ ఫామ్ వచ్చేసి ఏలూరు దగ్గర భీమడోలుకు చెందినటువంటి ఫాము. హైబిహెచ్ అనేది వచ్చింది. ఈ ఫామ్లో హైబిహెచ్ వచ్చిన తర్వాత ఫార్మరు ఇన్స్టాంట్గా రియాక్ట్ అయిపోయి మెడికేషన్ అనేది యూజ్ చేసిన తర్వాత కంప్లీట్గా రికవర్ అయిపోయింది. బాడీ వెయిట్ కూడా ఫార్టీ టూ డేస్కి two point three two point five అలా వచ్చింది. ఇది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను ప్రూఫ్తో సహా. హైబిహెచ్ ప్రీవియస్ బ్యాచ్లో మీ ఫామ్లో కనుక హైబిహెచ్ ఉన్నట్లయితే లిఫ్టింగ్ అయిన తర్వాత ఈ విధంగా కంపల్సరీగా మనము బర్నింగ్ అనేది చేయాలి. షెడ్లో అనేది ఈ యొక్క లిట్టర్ ఎత్తిన తర్వాత కంప్లీట్గా బర్నింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా హలుకు పెట్టిన తర్వాత కూడా ఒకసారి బర్నింగ్ అనేది చేసుకోవడం వల్ల వైరల్ లోడ్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేటువంటి బ్యాచ్కి అనేది వైరస్ అనేది అటాక్ కాకుండా కంప్లీట్గా సేఫ్ జోన్లో అనేది ఉంటుంది. వైరస్ అనేది పునరావృతం కాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. షెడ్ యొక్క చుట్టూ పరిసర ప్రాంతాల్లో కంపల్సరీగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనము ఈ విధంగా పర్ఫెక్ట్ డిస్ఇన్ఫెక్షన్ చేసుకున్నట్లయితే, పర్ఫెక్ట్ డిస్ఇన్ఫెక్షన్ చేసుకోవడం వల్ల వైరస్ బారిన పడకుండా వచ్చేటువంటి నెక్స్ట్ బ్యాచ్ అనేది కంప్లీట్గా ప్రొటెక్ట్ అనేది చేసుకోవచ్చును. కాబట్టి హైబిహెచ్ ఉన్నటువంటి ఫామ్లో ప్రతి ఫార్మర్స్ ఈ విధంగా కంపల్సరీ జాగ్రత్తలు అనేది పాటించుకోవడం వల్ల నెక్స్ట్ పిల్లలు వచ్చిన తర్వాత నాలుగో రోజు ఎన్డీ హైబిహెచ్ ఉన్నటువంటి వ్యాక్సిన్ అనేది zero point two M L per chick ప్రకారం వేసుకున్నట్లయితే హైబిహెచ్ రాకుండా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి.
ప్రీవియస్ బ్యాచ్లో హైబీహెచ్ వచ్చినట్లయితే మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి విరోసిన్ని two point five M L per litre water ప్రకారం మిక్స్ చేసుకొని daily one time biosecurity purpose కోసము ఈ విధంగా స్ప్రే చేసుకోవడం వల్ల మళ్ళీ మనం హైబీహెచ్ రాకుండా బర్డ్స్ అనేది ప్రొటెక్ట్ చేయవచ్చు.
Thank you farmers.